మత్తయి సువార్త 3వ అధ్యాయం 10వ వచనం.
ఇప్పుడే గొడ్డలి చెట్ల
ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును.
గనుక మంచి ఫలం ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడు.
ఇక్కడ యోహాను బోధిస్తూ ఒక మాట చెప్తున్నాడు. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉంది. అంటే చెట్టు యొక్క వేరుకి ఏముందంట? గొడ్డలి ఉంది. అంటే ఎప్పుడైనా ఏ క్షణంలో అయినా సరే ఈ గొడ్డలి ఆ వేరును నరికి వేయగలదు. ఆ చెట్టు గనక మంచి ఫలాలు ఫలిస్తే ఈ గొడ్డలి ఏమీ చేయదు. ఒకవేళ చెట్టు గనక మంచి ఫలాలు ఫలించకపోతే, మారు మనసుకు తగిన ఫలాలు ఆ చెట్టు ఫలించకపోతే అది నరికి వేయబడి ఆ చెట్టు కాస్త అగ్నిలో వేయబడుతుంది. ఇది యోహాను బోధిస్తున్న మాటలు. ఎవరికి చెప్తున్నాడు ఇట్లాంటి కఠినమైన మాటలు అంటే, పైన మనం చదువుకుంటే 6వ వచనం నుంచి,
తమ పాపములు ఒప్పుకొని
తమ పాపములు ఒప్పుకుంటూ యొర్దాను నదిలో అతని చేత బాప్తీసం పొందుతున్నారు.
యొర్దాను నదిలో చేత బాప్తిస్మం అతడు
ఎవరెవరు బాప్తీసం పొందుతున్నారు? తర్వాత మాట,
పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తిస్మం.
పరిసయ్యులలోను సద్దూకయ్యులలోను అనేకులు బాప్తీసం పొందడం కోసం వచ్చేస్తున్నారు. జాగ్రత్తగా చూడండి, యోహాను దగ్గరికి బాప్తీసం పొందడం కోసం ఎవరు వస్తున్నారు? పరిసయ్యుల్లోంచి వస్తున్నారు, సద్దూకయ్యుల్లోంచి వస్తున్నారు. ఈ పరిసయ్యులు సద్దూకయ్యులు అనేవాళ్ళు ఆ రోజుల్లో ఒక మంచి తెగకు సంబంధించిన వాళ్ళు, యూదులే. యూదుల్లోనే పరిసయ్యులు అనేవాళ్ళు చాలా నిష్ట కలిగిన వాళ్ళు. సద్దూకయ్యులు కూడా అట్లాంటి వాళ్ళే. కాకపోతే వీళ్ళిద్దరికి మధ్య డిఫరెన్స్ ఎక్కడంటే, ఈ పరిసయ్యులు అనేవాళ్ళు దేవదూత ఉన్నాడు, ఆత్మ కూడా ఉంది అని నమ్ముతూ ఉంటారు. ఈ సద్దూకయ్యుల యొక్క బోధ దేవదూత లేడు, ఆత్మ లేదు, పునరుద్ధానం లేదని నమ్మరు. ఆ కొన్ని నమ్మకాల్లో తప్ప మిగతా వాళ్ళందరూ కూడా యూదులే. అట్లాంటి గొప్ప వాళ్ళు యోహాను దగ్గరికి బాప్తీసం పొందడానికి వస్తూ ఉన్నప్పుడు, ఈ రోజుల్లో గనక యోహాను స్థానంలో ఒక సేవకులే, ఒక పాస్టరే కనుక ఉంటే ఏమంటాడు? రండి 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 రండి, బాప్తీసం పొందుతారా, మా దగ్గరికైనా రండి, మా సంఘంలోకి వస్తున్నారు మీరు, అబ్బా ఎందుకంటే మాకు ధన్యత ఏముంది, రండి అని వాళ్ళకి స్వాగతం పలికి బాప్తిస్మాలు ఇచ్చి చక్కగా సంఘంలోకి చేర్చుకునే వాళ్ళు ఉన్నారు. అంతే కదా. ఒకసారి జాగ్రత్తగా ఆలోచించు, ఏ సేవకుడి దగ్గరికైనా ఎవరైనా సరే ఒక ధనికుడు వచ్చి, ఏమండి నేను బాప్తీసం పొందామనుకుంటున్నాను, అది కూడా మీ బాప్తీసం పొంది మీ సంఘంలోకే చేర్చబడదాం అనుకుంటున్నాను అని అంటే ఆ సేవకుడు ఎట్లా ఉంటుంది?
బయటికి కనిపించకపోయినా మనసులో ఎగిరి గంతేస్తాడు. అబ్బా, ఎంత మంచి ధనవంతుడు, ఎంత మంచి పేరు ఉన్నవాడు, నా దగ్గరికి వస్తా అంటున్నాడు, అది నా సంఘంలోకి వస్తా అంటున్నాడు, అబ్బో నాకు పర్లేదు, ఇక నాకు ఇబ్బంది ఏమీ లేదు, ఇక చక్కగా ఏది కావాలంటే అది ఇస్తాడు, దశమ భాగాలు బాగానే ఇస్తాడు, డబ్బులు బాగానే ఇస్తాడు, ఎందుకంటే ఆయనకి మంచి డబ్బు ఉంది, పేరు పలుకుబడి ఉంది, ఎట్లాంటి వాళ్ళు సంఘానికి వస్తే అబ్బా ఇక మనకి ఇబ్బందే లేదు అని బయటకు అనకపోయినా హృదయం లోపల చాలా సంతోషిస్తాడు. కానీ యోహాను దీనికి భిన్నంగా మాట్లాడుతున్నాడు. పరిసయ్యులు సద్దూకయ్యులు బాప్తీసం పొందడానికి వస్తున్నారు. అయితే యోహాను అంటున్నాడు, చదువుదాం 7వ వచనం, అనేకులు బాప్తీసం పొందవచ్చటం చూచి, సర్పసంతానమా, రాబోయే ఉగ్రత నుంచి తప్పించుకోవడం కోసం మీకు ఎవడు బుద్ధి చెప్పాడు?
సర్పసంతానం ఉగ్రతను తప్పించుకుని బుద్ధి చెప్పిన వాడు మారు మనస్సుకు తగిన ఫలం.
చూడండి ఏమంటున్నాడు, సర్ప సంతానమా అంటున్నాడు. ఈ పదం అసలు వాడొచ్చా? సర్ప సంతానమా అంటే సర్పము ఎవరికి ప్రతీక? అపవాదికి ప్రతీక. సర్ప సంతానమా అని అంటున్నాడంటే ఎవరి సంతానమని సంబోధిస్తున్నాడు? సాతాను బిడ్డలారా అంటున్నాడు. మనం అట్లా అనగలమా? వామ్మో, ఆయన అంత మాట అంటే ఎట్లాగండి? ఆయన అంత మాట అంటే ఆయన ఊరుకుంటాడా? నన్ను ఎంత మాట అంటావా నువ్వు? నువ్వు కాకపోతే ఇంకొక అయ్యగారు అక్కడ పోయి బాప్తిజం పొందుతా అంటే ఏంది నా పరిస్థితి? అసలు వచ్చేదంతా నేను చెడగొట్టుకున్నట్లేగా. ఏదైనా సరే జాగ్రత్తగా ఉండాలి, ఆయన్ని ఏమి అనకూడదు, అవసరమైతే పొగడాలి, అప్పుడే మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనుకుంటారు. కానీ యోహాను యొక్క బోధ భిన్నంగా ఉంది. సర్ప సంతానమా, రాబోయే ఉగ్రతను తప్పించుకోవడం కోసం మీకు బుద్ధి చెప్పిన వాడెవడు అంటే ఎట్లా బాప్తీసం పొంది నీళ్ళలో మునిగి లేచి రాబోయే నరకం నుంచి తప్పించుకుందాం అనుకుంటున్నావా? బాప్తీసం పొందితే మాత్రమే సరిపోదు, దానికి తగిన ఫలాలు ఫలించాలి. ఏమంటున్నాడు యోహాను? బాప్తీసం పొందుతున్నావు మంచిదే, బాప్తీసం పొందిన తర్వాత ఏం చేయాలి? దానికి తగిన విధంగా ఫలాలు ఫలించాలి, ప్రవర్తన ఉండాలి, జీవితం ఉండాలి, నడవడిక ఉండాలి. అలా గనక లేకపోతే ఏం జరుగుతుంది? గొడ్డలి చెట్ల వేరున ఉంచబడింది. ఈ గొడ్డలి చేసే పని ఏమిటి? నరకడమే.
గొడ్డలి ఏ పని చేస్తుంది? మనలాగా పత్తి తీయటం, కలుపు తీయటం చేస్తుందా? నరకటమే దాని పని. యేసుక్రీస్తు తన బోధ అంతట్లో కూడా ఇట్లాగే గొడ్డలి చెట్ల వేరున ఉంచినట్లుగానే ఉంచి తన బోధన చేస్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యేసుక్రీస్తు వారి యొక్క బోధ అంతా కూడా వేరు మీదనే ఉంది. ఎక్కడ ఉంది? వేరు మీదనే ఉంది. ఆయన యొక్క బోధ చెట్లు నరకడమే. అది కూడా ఎక్కడ? ఏదో పై పైన కొమ్మలు కాదు నరికేది. ఎక్కడ నరుకుతుంది? వేరునే నరుకుతూ ఉంది. మనం ఏదైనా ఒక చెడ్డ చెట్టును చూసాం, ఒక ముళ్ళ చెట్టే అనుకుందాం. ఆ ముళ్ళ చెట్టుకి కొమ్మల వరకు నరికేసి వదిలేసామనుకోండి, ఏమవుతుంది చెప్పండి? ఏమవుతుంది? మళ్ళీ ఇంకో కొమ్మలు వస్తాయి, మళ్ళీ నరకాలి, మళ్ళీ మళ్ళీ వచ్చేస్తాయి, మళ్ళీ నరుకుతూ ఉండాలి. అంటే ఇట్లా కొమ్మలు నరికి వేసినంత కాలం కొమ్మలు పుడతానే ఉంటాయి. మరి అసలు ఆ కొమ్మలే రాకూడదు అనుకుంటే ఎక్కడ నరకాలి? వేళ్లతో సహా పెలగించేయాలి, వేరునే నరికేసేయాలి. యేసుక్రీస్తు యొక్క బోధలో ఆయన చేసిన పని ఇదే. గొడ్డలి చెట్ల వేరున ఉంచి యేసుక్రీస్తు చేస్తూ వచ్చాడు ఈ పని. ఒకసారి మనం మత్తయి సువార్త చూస్తే చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయం, మత్తయి సువార్త 5వ అధ్యాయం 21వ వచనం.
నరహత్య చేయువాడు
నరహత్య చేయవద్దు, నరహత్య చేసేవాడు విమర్శకు లోనవుతాడు అని పూర్వీకులతో చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
నరహత్య చేయువాడు విమర్శకు లోనగునని పూర్వీకులతో
చూడండి, పాత నిబంధనలో దేవుడు ఒక మాట చెప్పాడు, నరహత్య చేయొద్దు అబ్బాయి. ఎవరైనా సరే నరహత్య చేస్తే గనక వాడు విమర్శకు లోనవుతాడు. అంటే చట్టసభలో వాడిని నిలబెట్టి వాడు ఎంక్వైరీ చేసి వాడు నరహత్య చేశాడు అని తేలితే ప్రాణానికి ప్రాణం ఇచ్చేయాల్సిందే. పంటికి పన్ను, కంటికి కన్ను, చేతికి చెయ్యి, కాలుకు కాలు, వాతకు వాత, దెబ్బకు దెబ్బ, ప్రాణానికి ప్రాణం తీసేయాల్సిందే. ఇది పాత నిబంధన యొక్క రూలు. మీకు అర్థమైందా? పాత నిబంధనలో దేవుడు ఎట్లా శిక్ష విధించాడంటే, ఒకటి చెయ్యి నువ్వు నరికావా, నీ చెయ్యి కూడా నరికేయబడాలి, అంతే. ఇంకా ఒకటి కాలు నరికావా నువ్వు, నీ కాలు కూడా నరికేసేయాలి. చెయ్యికి చెయ్యి, కాలుకు కాలు, ఇట్లాగా దెబ్బకు దెబ్బే. ఇది పాత నిబంధన. అందుకనే పాత నిబంధనలో దేవుడు ఏం చెప్పాడంటే నరహత్య చేయొద్దు. అంటే ఒక వ్యక్తిని చంపితే నీవు కూడా విమర్శకు లోనవుతావు, నీకు కూడా అట్లాంటి శిక్ష వస్తుంది, కాబట్టి నరహత్య చేయొద్దు అని చెప్పాడు. ఇది ఎట్లాంటిదంటే ఒక చెట్టు యొక్క ఫలం అన్నమాట. అది మీకు అర్థమైందా? మనిషి ఒక చెట్టు అయితే ఇక్కడ ఆ చెట్టు అంటే ఎవరు అనుకుంటున్నారు? మనిషే, మానవుడే. మనిషే ఒక చెట్టు అయితే ఆ చెట్టు నుంచి వస్తున్న ఒకానొక ఫలము నరహత్య కదండి. మనుషులు చేస్తున్న పని నరహత్య. ఇప్పుడు పాత నిబంధనలో దేవుడు చెప్పినవన్నీ కూడా ఫలాలు తొలగించినవే. ఒక మాటలో చెప్పాలంటే ఏదో పిచ్చికాయ కాసింది, ఆ కాయ తెంచేయటం. మళ్ళీ ఇంకొక పిచ్చికాయ కాసింది, మళ్ళీ దాన్ని తెంచేయడం. ఇట్లాగా పాత నిబంధనలో దేవుడు ఇచ్చిన ఆజ్ఞలన్నీ కూడా కేవలం కాయలను తెంపడమే. కానీ కాయలు తెంపేస్తే ఆ కాయ కాకపోతే ఇంకో కాయ మళ్ళీ కాస్తూనే ఉంటుంది. యేసుక్రీస్తు వచ్చిన తర్వాత యేసుక్రీస్తు యొక్క బోధ, యేసుక్రీస్తు యొక్క గొడ్డలి కాయల మీద కాదు. మీకు అర్థమైందా? కాయల మీద కాయ కాదు ఆ గొడ్డలి, ఇప్పుడు వేరు మీద దేవుడు ఉంచుతున్నాడు. వేరునే పెల్లగించడం కోసం యేసుక్రీస్తు చేస్తున్న బోధ ఇది. యేసుక్రీస్తు అంటున్నాడు, నరహత్య చేయవద్దు అని విన్నారు కదా, నేను మీతో చెప్పేది ఏంటంటే, జాగ్రత్తగా చూద్దాం. ఇక నేను మీతో చెప్పినదేమనగా, సహోదరుని మీద కోపపడు ప్రతి వాడు విమర్శకు లోనవుతాడు. నరహత్య చేస్తే అప్పుడు ఆ శిక్ష. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, సహోదరుడి మీద కోపగించుకుంటేనే నీవు నరహత్య చేసిన వాడివి. అసలు ఒక వ్యక్తిని నరహత్య చేయాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది చెప్పండి? ఆ వ్యక్తి మీద కోపం వచ్చింది కాబట్టి. అవునా కాదా? అంటే నరహత్య అనే ఫలాన్ని రావడం ముందు అసలు వేరు ఎక్కడ ఉంది? కోపం అనే దాని మీదనే ఉంది. ఆ వ్యక్తి మీద నువ్వు కోపం ఉంచుకున్నావు కాబట్టి, ఆ కోపం బాగా పెరిగి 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 ద్వేషంగా మారింది కాబట్టి, ఆ ద్వేషం మత్సరంగా మారిపోయి చివరికి వాడిని చంపేయాలి అని అంతగా పోయింది. చివరికి చంపేశావు. అంటే ఈ నరహత్య జరగడానికి వేరు ఎక్కడి నుంచి మొదలవుతుంది? కోపం. అందుకనే యేసుక్రీస్తు యొక్క బోధ ఆ పండు మీద కాదు, ఆ చెట్టు యొక్క ఫలం మీద కాదు, వేరు మీదనే ఆయన చెప్తున్నాడు. నరహత్యకు కారణం కోపం కాబట్టి ఆ కోపాన్ని దేవుడు తీసివేసేలాగా బోధిస్తున్నాడు. ఏమంటున్నాడు? తన సహోదరుడి మీద కోపపడే ప్రతి వాడు విమర్శకు లోనవుతాడు. సహోదరుడి మీద కోపగించుకోకూడదు. ఇప్పుడు మనకు బాగా తెలుస్తుంది అదేంటండి, కోపం రాకుండా ఎట్లా ఉంటుందండి మనిషి అయిన తర్వాత అనిపిస్తుందా లేదా? మనం మనుషులమే కదండి, మనం కూడా అన్నం తింటున్నాం కదండి, ఉప్పు కారాలు తింటున్నాం కదండి, కోపం రాకుండా ఎట్లా ఉంటుందండి?
ఈ కోపం వేరు. యేసుక్రీస్తు కూడా కోపగించుకున్నాడు. కోపగించుకొని దేవాలయంలో ఉన్న వాటినన్నిటినీ వెళ్ళగొట్టేశాడు. రోకలు మార్చి వాళ్ళ బల్లలను తీసేశాడు. పావురామ పీటలను నెట్టేశాడు. తాళ్ళతో కొడాలు చేసి అందరినీ వెళ్ళగొట్టేశాడు. ఒకనొక సమయంలో యేసుక్రీస్తు దగ్గరికి ఆయన్ని శోధించడం కోసం ఊచ చేయగలవాడిని తీసుకొచ్చి విశ్రాంతి దినాన్ని స్వస్థపరుస్తాడో లేదో అని టెస్ట్ చేద్దామనుకున్నప్పుడు కూడా యేసుక్రీస్తు కోపంతో చుట్టూ ఉన్న వాళ్ళందరినీ చూసి నీ చేయి చాపు అని అన్నాడు. ఇట్లాగా యేసుక్రీస్తు కూడా కోపగించుకున్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఉన్నాయా లేవా? ఉన్నాయి. మరి ఇప్పుడు అదే యేసుక్రీస్తు ఏమంటున్నాడు? సహోదరుని మీద కోపగించుకుంటే నీవు విమర్శకు లోనవుతావు, నరహత్య చేసిన వాడితో సమానం అంటున్నాడు. అక్కడ ఒక అంకె రాయబడి ఉంది, దాని అర్థం కింద ఉంది చూడండి. కొన్ని ప్రాచీన ప్రతులలో నిర్నిమిత్తముగా అంటే కారణం లేకుండా కోపగించుకుంటే, మీకు అర్థమైందా? నిర్నిమిత్తముగా కోపగించుకుంటే, కారణం లేకుండా కోపగించుకుంటే నీవు విమర్శకు లోనవుతావు. అంటే కోపగించుకోవడంలో ఏముండాలి? తప్పనిసరిగా ఒక కారణం అంటూ ఉండి ఉండాలి. ఎటువంటి కారణం అది? నీ సొంతానికి సంబంధించిన కారణం కాదు. జాగ్రత్తగా చూడండి, బైబిల్ గ్రంథం మొత్తం మనం పరిశీలిస్తే యేసుక్రీస్తుని నువ్వు దయ్యం పట్టిన వాడివి అన్నారు, నీవు సమరయుడివి అన్నారు, నువ్వు అట్లాంటి వాడివి ఇట్లాంటి వాడివి అని ఆయన తిట్టారు. దానికి ఆయన ఎప్పుడూ కోపగించుకోలే. బైబిల్ బాగా చదివి చూడండి. యేసుక్రీస్తు అన్నాడు, నువ్వు సమరయుడివి అన్నారు మొఖానే. యేసుక్రీస్తు దానికి ఏమీ ఫీల్ అవ్వల. నువ్వు దయ్యం పట్టిన వాడివి అని కూడా అన్నారు. యేసుక్రీస్తు దానికి కోపగించుకోవాల. అంటే తన గురించి ఎవరైనా ఏమైనా అన్నా, తనను ఎవరైనా తిట్టినా దూషించినా యేసుక్రీస్తు ఎప్పుడు కూడా దాని గురించి కోపగించుకోలేదు. సిలువ మీద ఉన్నప్పుడు సైతం ఆయన గురించి అన్నారు, అయినా ఆయన కోపగించుకోలేదు. తిట్టారు, కొట్టారు, ముఖం మీద కూడా ఉమ్మేశారు, అప్పుడు కోపగించుకోలేదు. కానీ ఎప్పుడు కోపగించుకున్నాడు? దేవుని మందిరాన్ని అపవిత్ర చేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు కోపగించుకున్నాడు. అవునా కాదా? దేవాలయంలోకి అవి తీసుకొచ్చి ఇవి తీసుకొచ్చి దేవాలయాన్ని వ్యాపారపు స్థలంగా చేసినప్పుడు కోపగించుకున్నాడు ఆయన. అదేంటి? ఆయన సొంతంగా నువ్వు దెయ్యం పట్టిన వాడివి, సమరయుడివి అన్నప్పుడు కోపగించుకోలేదు. కానీ దేవుని సంబంధమైన వాటిలో అపవిత్రం చేస్తున్నప్పుడు, దేవుని సంబంధమైన వాటికి మనుషులు ఇట్లాగా చెడ్డ వాటిని కల్పిస్తూ ఉన్నప్పుడు అప్పుడు కోపగించుకున్నాడు. ఇది కారణం ఉండాలి నీకు నాకు. చాలాసార్లు మనం ఏం చేస్తామంటే దేవుణ్ణి ఎవరు ఎన్నన్నా అస్సలు కోపగించుకో.
వాడు పాపాన్ని వాడే పోతాడండి. దేవుణ్ణి అంటే దేవుడు ఊరుకుంటాడా? వాడు పాపాన్ని వాడే పోతాడండి అని మనం వదిలేస్తాం. కానీ నిన్నంటే మాత్రం అస్సలు ఊరుకో. మనం రివర్స్లో ఉన్నాం అన్నమాట యేసుక్రీస్తుకి మనకి కదా. యేసుక్రీస్తు ఆయన అంటే ఆయన ఏం అనలేదు, దయ్యం పట్టిన వాడి అన్నా సమరయుడి అన్నా ఆయన కోపగించుకోలేదు. కానీ దైవ సంబంధమైన వాటిని తప్పుగా చూపిస్తే, దేవాలయాన్ని వ్యాపారపు స్థలంగా చేసినప్పుడు కోపగించుకున్నాడు. రోకలు మార్చే అట్లాంటి మోసకరమైనది దేవాలయంలో ఉన్నప్పుడు అంటే దేవుని సంబంధమైన వాటికి కోపగించుకున్నాడు. అవునా కాదా? తన సొంతమైన వాటికి ఆయన కోపగించుకోలేదు. కానీ నేటి దినాల్లో ఎట్లా ఉందంటే రివర్స్ అయిపోతూ ఉంది క్రైస్తవుల్లో. ఈ కోపం అనేది ఎట్లా ఉంది? రివర్స్ అయిపోతుంది. ఎందుకయ్యా వాడిని అట్ట తిట్టావు, అట్ట కొట్టావు, వాడు నన్ను ఇట్ట అన్నాడండి. ఏమన్నాడంట? నన్ను ఇట్లా అన్నాడండి, మరి ఊరుకుంటానా ఏంది? మరి అదే అత వ్యక్తి దేవుణ్ణి ఎన్నన్నా నీకు కోపం రాదు, వాడు పాపం వాడే పోతాడు పోవాడు. అవునా కాదా? దేవుణ్ణి దూషించినా, దేవుణ్ణి తిట్టినా, బైబిల్ని ఏమన్నా, యేసుక్రీస్తును దూషించినా తిట్టినా ఇవేమి కోపం రాదు వాళ్ళకి. మరి ఎప్పుడు వస్తుంది? వాళ్ళని అన్నప్పుడు మాత్రం కోపం వస్తుంది. యేసుక్రీస్తు ఇట్లాంటి కోపాన్ని ప్రదర్శించలేదు. ఎట్లాంటి కోపం ఇది సరైంది కాదు. నిజంగా నువ్వు కోపగించుకోవాలంటే దేనికి కోపగించుకోవాలి? దైవ సంబంధమైన వాటిని చెడ్డగా చూపిస్తున్నప్పుడు కోపగించుకోవాలి. దేవుని ఇల్లును వ్యాపారపు స్థలంగా చేస్తున్నప్పుడు కోపగించుకోవాలి. ఈ దినాల్లో చాలామంది పెద్ద పెద్ద సేవకులే పెద్ద పెద్ద చర్చీలు కట్టేసి ఆ చర్చీలలో వ్యాపారం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. నూనెలతో వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు. కర్చీపులు పెట్టి వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు. ద్రాక్ష రసాన్ని తర్వాత రొట్టెను కూడా అమ్మి వ్యాపారం చేసే వాళ్ళు ఉన్నారు. ఇంకా ఫోటోలకి ఇంత, సెల్ఫీలకి ఇంత, భోజనాలు చేస్తే ఇంత అని చెప్పేసి దాన్ని వ్యాపారంగా మలిచే వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటివన్నీ నీకు వినబడినప్పుడు, కనబడినప్పుడు ఇట్లాంటి వాటి విషయంలో నిజంగా నువ్వు కోపగించుకోవాలి, రోషంగా ఉండాలి. దైవ సంబంధమైన వాటిలో రోషంగా ఉండాలి. వీటికి కోపగించుకో, దేవుడు అంగీకరిస్తాడు. కానీ మన కోపం ఎట్లా ఉంటుందంటే మనల్ని అన్నప్పుడు మాత్రమే ఉంటుంది. యేసుక్రీస్తు ఇట్లా చేయలేదండి, ఇట్లా చేయనే చేయలేదు. అందుకని యేసుక్రీస్తు అన్నాడు, తన సహోదరుని మీద నిర్నిమిత్తంగా కోపగించుకుంటే అతడు విమర్శకు లోనవుతాడు. అంటే కారణం లేకుండా చూపిన కోపం ఎట్లాంటిది? నరహత్యతో సమానం. కోపగించుకుంటే చాలు నరహత్య చేసినట్లే. యేసుక్రీస్తు చెప్పిన మాట ఇది.
మీకు అర్థమైందా? ఒకప్పుడు నరహత్య అంటే మనిషిని చంపటమే అని పాత నిబంధన. అబ్బాయి కాదు, ఈ నరహత్యకు రూట్ ఎక్కడా, వేరెక్కడా? కోపం. కోపగించుకున్నావంటే నరహత్య చేసిన వాడితో సమానం అవుతావు, జాగ్రత్త. యేసుక్రీస్తు యొక్క బోధ ఎక్కడుంచాడు? వేరు మీద ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఇంకా ఏమంటున్నాడు చూద్దాం. తన సహోదరును చూసి వ్యర్థుడా అని చెప్పేవాడు మహాసభకు లోనవుతాడు.
వ్యర్థుడని చెప్పువాడు సభకులో నగును. ద్రోహి అని చెప్పువాడు నరకాగ్నికిలో.
ద్రోహి అని చెప్పేవాడు నరకాగ్నికి లోనవుతాడు. అంటే సహోదరుని ఏమనకూడదు? వ్యర్థుడా అనకూడదు. ఇంగ్లీష్లో అయితే రాకా అని ఉంటుంది. రాకా అంటే ఆ ఎంటీ హెడ్ అని అర్థం. అంటే తలలో ఏమీ లేదు, అంతా ఏమీ లేదు, మెదడు లేనోడా, మైండ్ లేనోడా, ఇట్లాంటివన్నీ వాడితే దానికి ఆ పదం ఏముంటుందంటే రాకా అని ఉంటుంది. వ్యర్థుడా అని అర్థం తెలుగులో ఉంది. ఇట్లాగా అంటే కనుక ఒరే నీ బుర్రలో ఏమీ లేదు, అసలు అంతా లేదు, అది లేదు, ఇది లేదు అని చెప్తే దేవుడు దాన్ని లెక్కలోకి తీసుకుంటాడు. చాలాసార్లు మనం ఇది వాడుతూ ఉంటాం. అరే అసలు నీ బుర్రలో ఏమీ లేదురా, అంతా ఖాళీయే, ఒట్టి ఖాళీ తలకాయ ఉంది నీకు, నీ బుర్రలో ఉందంతా మట్టే. ఇది ఎక్కువ వాడుతూ ఉంటాం. బుర్రలో ఉందంతా ఏందంట? మట్టే అంట. చూసావా నువ్వు పోయి? వాడి బుర్రను చేసింది ఎవరు? దేవుడు. అంతా మట్టే పెట్టాడా నువ్వు అంటే వాడికి చదువు రాకపోతే, వాడు ఆ విషయంలో కాస్త తెలివి లేకపోతే, వాడి బుర్రలో ఉందంతా మట్టి అని డిక్లేర్ చేస్తావా నువ్వు? చేసింది నువ్వా దేవుడా? మరి నువ్వెందుకంటావు మట్టి అని? దేవుడు దీన్ని కూడా లెక్కలోకి తీసుకుంటాడు. అంటే ఒక వ్యక్తిని తక్కువ చేసి మాట్లాడింది కూడా దేవుడు లెక్కలోకి తీసుకుంటాడు. తృణీకరించింది లెక్కలోనికి తీసుకుంటాడు. ఒక వ్యక్తిని తృణీకరిస్తున్నావంటే, వ్యర్థుడా అంటున్నావంటే, పనికి మాలినోడా అంటున్నావంటే, ద్రోహి అంటున్నావంటే, ఎవరిని అంటున్నావు వ్యర్థుడా అంటున్నావంటే అట్లాంటి వ్యర్థమైన వాడిని చేసింది దేవుడే కదా. మరి దేవుని యొక్క సృష్టినే నీవు తప్పుపడుతున్నావని అర్థం. మీకు అర్థమైందా? ఒక వ్యక్తిని వ్యర్థుడా అంటున్నావంటే, బుర్ర లేనోడా అంటున్నావంటే, మరి అట్లాంటి బుర్ర లేనోడు చేసిన దేవుడు ఏమం కావాలి? బుర్ర లేనోడా ఇప్పుడు నీ దృష్టిలో? మీకు అర్థమైందా? ఆ వ్యక్తిని చేసిన దేవుణ్ణే నువ్వు దూషిస్తున్నావు. దేవుడు తప్పనిసరిగా దాన్ని లెక్కలోకి తీసుకుంటాడు. అందుకనే ఈ లోకంలో ఏ వ్యక్తిని కూడా తృణీకరించకూడదు. చదువు రాలేదా, ఈ రంగంలో కాకపోతే ఇంకొక రంగంలో అతను పైకి వస్తాడు, ఇబ్బంది ఏమీ లేదు.
లేదు తెలివి లేదా? ఇది కాకపోతే ఇంకొక రకంగా దేవుడు అతన్ని వాడుకుంటాడు, ఇబ్బంది ఏమి లేదు. నీవు అతన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా తృణీకరించకూడదు. ఎత్తును బట్టి కానీ, లావును బట్టి కానీ, రంగును బట్టి కానీ, రూపును బట్టి కానీ తృణీకరించనే తృణీకరించకూడదు. చాలాసార్లు మనం చేసే పొరపాట్లు ఇవే. ఎత్తుగా ఉన్నాను చూసి ఈడేంటి బడితలాగా ఉన్నాడు అనుకుంటాం. పొట్టిగా ఉన్నవాడిని చూసి ఈడేంటి భూమికి బెత్తడే ఉన్నాడు అంటాం. లావుగా ఉంటేనేమో ఈడే గుండ్రాయి లాగా ఉన్నాడు అంటాం. సన్నగా ఉంటే అది వచ్చు. ఎట్లా ఉండాలి మరి నీకు? ఎట్లా ఉన్నా నీకు ఏదో ఒక వంక పెడతానే ఉంటావు. కాబట్టి నువ్వు ఏ వంక పెట్టినా, ఎట్లాగా తిట్టినా దేవుని సృష్టిని అవమానిస్తున్నట్లే, అంటే దేవుణ్ణి అవమానిస్తున్నట్లు. కాబట్టి యేసుక్రీస్తు ఈ నరహత్యకు మూలం ఎక్కడో అక్కడి నుంచి బిగించేస్తున్నాడు. అంటే గొడ్డలి ఎక్కడ పెడుతున్నాడు యేసుక్రీస్తు? వేరు మీదనే పెడుతున్నాడు. పాత నిబంధనలు అయితే ఈ గొడ్డలి వేరు మీద కాదు, పండు మీద ఉండేది. పండును మాత్రమే కట్ చేసి పెట్టేవాడు. నరహత్య చేయకూడదు, వ్యభిచారం చేయకూడదు, దొంగతనం చేయకూడదు, అబద్ధ సాక్ష్యం చెప్పకూడదు. ఇట్లాగా ఫలాలు వరకే నరికేస్తూ వచ్చేసింది పాత నిబంధన అంతా కూడా. మరి క్రొత్త నిబంధన వచ్చిన తర్వాత ఈ గొడ్డలి ఫలాల మీద కాదు, వేరు మీదకి వెళ్ళిపోయింది. దానికి కారణం ఏంటి, ఎక్కడుంది వేరు అని చూసి అక్కడి నుంచి నరికేయడం మొదలేస్తున్నాడు యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. అలాగే వ్యభిచారం గురించి కూడా తర్వాత చూద్దాం. ఇంకొక మాట కూడా 27వ వచనం చదువుతున్నాం. 27వ వచనం,
వ్యభిచారం చేయవద్దని చెప్పబడి
వ్యభిచారం చేయవద్దు అని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా.
నేను మీతో
నేను మీతో చెప్పేది ఏంటంటే, స్త్రీని మోహపు చూపుతో చూస్తే ప్రతి వాడు అప్పుడే వ్యభిచరించిన వాడవుతాడు.
స్త్రీని ప్రతివాడు అప్పుడే తన హృదయంలో ఆమెతో వ్యభిచారం.
చూడండి ఏమంటున్నాడు, వ్యభిచారం చేయొద్దు, ఇది పాత నిబంధనల యొక్క ఆజ్ఞ. కానీ యేసుక్రీస్తు ఇప్పుడు ఏమంటున్నాడు, ఆ వ్యభిచారానికి రూట్ లేదా ఆ వ్యభిచారానికి వేరు ఎక్కడ ఉంటుంది చెప్పండి? చూపులో ఉంటుంది. అది కూడా మోహపు చూపులో ఉంటుంది. అందుకనే యేసుక్రీస్తు ఆ మోహపు చూపు అనే వేరు దగ్గర నుంచి నరికేయడం ప్రారంభిస్తూ ఉన్నాడు. ఎవడైనా సరే, స్త్రీయే కానీ పురుషుడే కానీ, ఒక స్త్రీని కానీ పురుషుడిని కానీ మోహపు చూపుతో చూస్తే, ఎటువంటి చూపు అంటున్నాం? మోహపు చూపే. అలా చేస్తే కనుక అప్పుడే తన హృదయంలో వ్యభిచరించిన వాడవుతాడు.
ఆ కార్యం ఫలం దాకా రానవసరం లేదు, క్రియల దాకా కాదు, హృదయం లోపలే అది తెగిపోవాలి, ఆ చూపు దగ్గరే అది ఆగిపోవాలి అని యేసుక్రీస్తు యొక్క గొడ్డలి ఇట్లాగా చేస్తుంది. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, పాత నిబంధనకి క్రొత్త నిబంధనకి ఎంత తేడా వచ్చేసింది చూడండి. పాత నిబంధనలో కేవలం పై పైన వాటి గురించి మాత్రమే దేవుడు బోధించాడు. ఇప్పుడు చాలామంది అడిగేది ఏంటంటే, పాత నిబంధన వరకే మరి అందుకో దేవుడు మరి అప్పుడు ఇప్పుడు ఒకటే కదండి. మీకు అర్థమైందా? దేవుడు అప్పుడు ఇప్పుడు ఒకటే కదండి, మరి అప్పుడేమో ఆజ్ఞ ఇచ్చి ఇప్పుడేమో ఇంకా లోతుగా ఎందుకు ఇవ్వాలండి? అదేదో అప్పుడే ఇస్తే పోయేది కదా, అప్పుడే చెప్పొచ్చు కదా ఇవన్నీ అని అంటున్నారు. లేదు లేదు, పాత నిబంధనలో మనుషుల యొక్క స్థాయి అంతవరకే ఉంది, అంతకంటే వాళ్ళకి ఏమీ తెలియదు కాబట్టి అంతవరకే దేవుడు చెప్పాడు. ఇక క్రొత్త నిబంధన వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క స్థాయి పెరుగుతూ వచ్చింది కాబట్టి దేవుడు ఇంకా లోతు పెంచాడు, డెప్త్ పెంచుకుంటూ వచ్చాడు. ఇది ఎట్లాంటిదంటే, పిల్లవాడికి ఎల్కేజీ అప్పుడు ఏం చెప్తాం? ఏబిసిడీలు కొన్ని పదాలు నేర్పిస్తాం. తర్వాత ఫస్ట్ క్లాస్కి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం నేర్పిస్తాం. ఇక సెకండ్ క్లాస్కి వచ్చిన తర్వాత ఇంకా నేర్పిస్తాం. ఇలాగా క్లాసు పెరుగుతూ ఉన్న కొద్దీ వాడికి చిన్న చిన్నగా చదువు గురించిన లోతైన అవగాహన వేస్తూ ఉంటాం. అంతేగాని ఎల్కేజీలో జాయిన్ కాగానే ఐఐటి సిలబస్ చెబుతా వాడికి చెబితే వాడికి ఏమైనా ఎక్కుద్దా? వాడు ఏమైనా చేస్తాడా? ఏమీ చేయడు కదా, ఏడుస్తూ కూర్చుంటాడు. ఎందుకంటే వాడికి ఏమి అర్థం కాదు కదా. యేసుక్రీస్తు కూడా తన జీవితంలో చేసింది ఇదే. ఒకప్పుడు పాత నిబంధనలో మనుషులు ఎల్కేజీ యూకేజీ స్థాయి వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఆ ఆజ్ఞలు మాత్రమే ఇచ్చాడు. ఇప్పుడు స్థాయి పెరిగింది, కొత్త నిబంధనకు వచ్చేసావు కాబట్టి దేవుడు నీకు ఎంత ఇవ్వాలో డెప్త్ అంత ఇస్తున్నాడు. ఒకప్పుడు యేసుక్రీస్తు దేవుని యొక్క బోధ ఆ ఫలాలు మాత్రమే తెంచేయండి అన్నాడు. కానీ ఇప్పుడు వేరుతో సహా పెళ్ళగించేసేయి. గొడ్డలి చెట్ల వేరున ఉంచబడింది, మంచి ఫలాలు ఫలించాలి. ఇప్పుడు దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఒకప్పుడు ఆ ఫలాలు తెంచేస్తే చాలు, కానీ ఇప్పుడు వేరు సహా పెళ్ళగించబడాలి. ఆ చెట్టు యొక్క స్వభావం మారాలి. ఆ చెట్టు స్వభావం మారి దాని నుంచి మంచి ఫలాలు రావాలి. ఇది యేసుక్రీస్తు యొక్క గొడ్డలి చేస్తున్న పని. ఇక్కడ ఆ గొడ్డలి అంటే యేసుక్రీస్తు యొక్క బోధ అనొచ్చు, యేసుక్రీస్తు యొక్క శిక్ష అనొచ్చు. ఇవన్నీ కూడా గొడ్డలికి సాదృశ్యంగా ఉన్నాయి. మరి చెట్టు అంటే మానవునికి సాదృశ్యంగా ఉంది.
కాబట్టి మానవ జీవితంలో ఏదైతే ఉందో చేదు, ఆ చేదు దగ్గర నుంచి యేసుక్రీస్తు నరికివేయడం ప్రారంభిస్తూ ఉన్నాడు. ఈ మాటలు వింటే నా ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు యొక్క బోధ, యేసుక్రీస్తు యొక్క మాటలు మన జీవితంలో ఉన్న చేదు వేరుని నరికేస్తూ ఉండాలి. ఏం చేస్తూ ఉండాలి? చేదుని నరికేస్తూ ఉండాలి. ఫలించని ఆ చెట్టుని నరికేస్తూ ఉండాలి. అది నరికి వేయబడి ఎక్కడ పడాలి? అగ్నిలో పడిపోవాలి. అప్పుడే ప్రశాంతంగా ఉంటుంది. అవునా కాదా? ఇది ఎట్లాంటిదంటే కలుపు మొక్క లాంటిది. మన పొలంలో కలుపు మొక్కలు బాగా పెరుగుతున్నాయి. ఎందుకు తీసేస్తున్నా వాటిని వేరుతో సహా? మళ్ళీ అవి రాకుండా ఇంకొకటి, అవి కాస్త పెరిగితే అసలు పంట మీద దాని ప్రభావం పడుతుంది. అసలు పంటని ఎదగనివ్వదు, ఫలించనివ్వదు. కాబట్టి ఈ కలుపు మొక్కలన్నీ వేరుతో సహా తీస్తే భూమి సారం బాగుంటుంది, మొక్కలు కూడా బాగా ఎదుగుతాయి, బాగా ఫలిస్తాయి. మన జీవితంలో కూడా ఫలించాలని దేవుడు కోరుకుంటున్నాడు. మరి ఫలించాలంటే పనికిరానివన్నీ కూడా తీసివేయబడాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నువ్వు ఫలించాలంటే, ఆత్మీయంగా ఫలించాలంటే నీ జీవితంలో పనికిరానివన్నీ కూడా వేళ్లతో సహా పెల్లగించబడాలి. పెల్లగించబడి అగ్నిలో వేయబడాలి. అప్పుడు నీవు ఫలిస్తావు దేవుని కొరకు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అట్లాంటి ఫలవంతమైన జీవితం దేవుడు మనకందరికీ అనుగ్రహించాలని ప్రార్థన చేసుకుందాం.